లేదంటే DMK government immediately registered his case. మా అసోసియేషన్ కూడా ఇమ్మీడియట్లీ వాళ్ళు ఆలోచించి ఆమె తెలుగు సినిమాల్లో మళ్ళీ
అవును. దాని మీద అంటే ఆవిడ మాట్లాడిన మాటల మీద మన తెలుగు ఇండస్ట్రీ నుంచి చాలా మంది స్పందించారు.
స్పందన లేదు.
అంటే తమ్మారెడ్డి భరద్వాజ్ గారు స్పందించారు.
ఆయన బంధిస్తే ఒకటి, బంధించకపోతే ఒకటి.
అండ్ మంచు విష్ణు గారు స్పందించారు.
మంచు విష్ణు గారు మా అసోసియేషన్, ఆమె మీద సీరియస్ యాక్షన్ తీసుకోవాలి.
హ్మ్. హ్మ్.
భరద్వాజం లెక్కల్లో తీసుకోకండి, అయిపోయింది.
ఓకే.
భరద్వాజ అనే వ్యక్తి ఆయన ఏం స్పందించినా కూడా ఎవరు పెద్దగా లెక్కల్లో తీసుకోరు.
ఓకే.
తమ్మారెడ్డి భరద్వాజ అనేవాడు ఎదుటివాడిని ఎలా నాశనం అయిపోవాలో చూస్తాడు, ఆయన తగిలించి తమాషా చూస్తాడు, అంతే తప్ప భరద్వాజని పెట్టుకోకండి.
ఓకే.
మంచు విష్ణు గారికి is president and మా అసోసియేషన్, మా అసోసియేషన్ ఆయన యాక్షన్ తీసుకోవాలా, లేదు భరద్వాజ క్షమాపణ చెప్పిన దాకా తెలుగు సినిమాల్లో మనం యాక్ట్ చేయకుండా 100% మనం తీసుకోవాల్సింది.
అవును.
ఎందుకంటే మన పరువుతో సంబంధించిన విషయం, తెలుగు ఆడబిడ్డల పరువుతో సంబంధించిన విషయం కాబట్టి వెరీ సీరియస్గా తీసుకోవాలి.
అవును.
అది కూడా ఎవరు సమాధానం మాట్లాడలేదు మన ఇండస్ట్రీ నుంచి, పెద్దవాళ్ళు ఎవరు మాట్లాడలేదు, మాట్లాడాలి గట్టిగా.
అవును. దాని గురించి కూడా మాట్లాడలేదు. అవును.
మొన్న అంత పవర్ఫుల్గా వచ్చాం, భలేగా వచ్చారు మొన్న సురేఖ గారి మీద ఒక మొత్తం టోటల్గా ఒక ఎక్స్ప్రెస్ రైలు లాగా వచ్చారు.
హ్మ్. అవును. అవును.
ఎక్స్ప్రెస్ రైలు కూడా ఫ్లైటే, ఫ్లైట్ మూడ్లో వచ్చినట్టు వచ్చారు, ఒక్కరు వచ్చారు.
హ్మ్. ప్రతి ఒక్కరు కూడా స్పందించారు దాని మీద. అవును.
మళ్ళీ సడన్గా అందరూ మళ్ళీ ఆగిపోయారు. ఇంకా ఏమో నాకు అర్థం కావట్లేదు. అంటే నా అనుమానం ఏంటంటే మా ప్రకాష్ రాజ్ గారు మొత్తం అందరినీ సెట్ చేసి ఉంటాడు. ప్రకాష్ రాజ్ గారు మాట్లాడి కేటీఆర్ గారి మీద మళ్ళీ అక్కడ ఎక్కడ ఎక్కువైతే మళ్ళీ సోషల్ మీడియా ఇది వచ్చిందనుకో కేటీఆర్ గారి మీద డౌన్ అవుద్ది కదా అని ఉండదు.
ఓకే.
ఆయన చిన్న తప్పు జరిగితే వెంటనే 100 కోట్లకు పైన 100 కోట్లకి పర్మిషన్ వేశాడు.
హ్మ్.
కానీ మా సినిమా ఇండస్ట్రీలో అందరి మీద డ్రగ్స్ డ్రగ్స్ డ్రగ్స్, అమ్మాయిలు ఇష్టం వచ్చినట్టు మాట్లాడితే కూడా మేము క్లీన్ చీట్ వస్తే కూడా మేము వేయలేదు డిఫర్మేషన్.
అవును.
ఎందుకంటే మరి మాకు మరి మా వాళ్ళకి ఏంటో నాకే అర్థం కాలేదు, మరి అక్కడ ఏమైనా లొసుకుందా ఏమో నాకు అర్థం కాలేదు.